Welcome to our channel. నేను మీ యాంకర్ జాకీర్ హుసేన్. సో ఈరోజు మనం ఓల్డ్ సిటీలోని ముర్గి చౌక్ దగ్గరికి అయితే వచ్చేసాము. సో నా బ్యాక్గ్రౌండ్ కనిపిస్తుంది కదా, సో ఓల్డ్ కలెక్షన్ అనమాట. ఎస్, నిజాం పరిపాలన నాటి ఆ టైంలో వాళ్ళు వాడిన వస్తువులు. సో ఆ టైంలో ఓల్డ్ కలెక్షన్ అంటే మనందరికీ చాలా లైక్ చేస్తూ ఉంటారు ఎక్కువగా. సో ఈ రోజు వీటి మీద ఒక స్మాల్ లుక్ వేసేద్దాం. So let's watch. So ప్రస్తుతం మనతోటి షాప్ కి సంబంధించిన షకీల్ గారు ఉన్నారు, ఒకసారి అడిగి చూద్దాం. సో నమస్కారం అండి, ఎప్పటి నుంచి ఉందండి ఈ షాప్ ఓల్డ్ కలెక్షన్ ఇదంతా?
చాలా ఏళ్ళ సంతుంది.
చాలా ఎన్ని ఇయర్స్ నుంచి ఉంది మామూలుగా?
80 అప్పటి నుంచి.
80 అప్పటి నుంచి ఈ షాప్ రన్నింగ్ లోనే ఉందా? సో ఏంటి కలెక్షన్ అంతా అసలు మామూలుగా మీరు ఇదంతా ఎట్లా తీసుకొచ్చి ఇక్కడ పెట్టారు?
అక్కడిక్కడ వెతుకుతాం, అక్కడ దగ్గర నుంచి తెస్తాయో మళ్ళీ ఇక్కడ తెచ్చి అమ్ముతాం.
మామూలుగా ఇక్కడ సేల్ చేస్తూ కొనుక్కుంటారు, మళ్ళీ సేల్ కూడా చేస్తుంటారు.
చేస్తారు.
సో ఈ ఓల్డ్ కలెక్షన్ ఇదంతా చూస్తుంటే నిజంగా ఎప్పుడెప్పుడేలా కనిపిస్తున్నాయి. సో ఇదేంటి మామూలుగా ఇది తక్కడ మీన్స్
ఇది తక్కడ తక్కడ హౌస్లో బంగారం అది చూస్తారు.
సో బంగారం తూగేది అనమాట ఇది మామూలుగా.
బంగారంది.
సో ఇక్కడ దీని పక్కనే చూస్తున్నారు కదా, సో టెంపుల్.
ఇది నీళ్ళది, పూజారీలు వాడతారు.
ఓకే, పూజారులు ఎక్కువగా యూజ్ చేసేది. ఇప్పుడు మామూలుగా మనకి ప్లాస్టిక్ లో అట్లానే స్టీల్ టైప్ లో వస్తున్నాయి, ఒకప్పుడు యూజ్ చేసింది అనమాట.
నీళ్ళు
సో ఓకే, నెక్స్ట్ ఇవేంటిది అటు చూడండి ఒకసారి, అటు తిప్పండి. ఈ నార్మల్ గా పూజ సామాన్లు ఒకప్పుడు అక్కడ చూసారా? సో నిజంగా ఆ వర్క్ అప్పుడు అంతా ఎట్లా ఉండేదో చూస్తా నిజంగా డెడికేషన్ అని చెప్పుకోవచ్చు. ఈ రోజుల్లో చాలా సింపుల్ గా వెయిట్ లాస్ మెథడ్ టైప్ లో వస్తున్నాయి అనమాట. సో ఒకప్పుడు నిజంగా ఈ వర్క్ చేయడానికి నిజంగా చాలా టైం పట్టేది నాకు తెలిసి. సో ఇవేంటి బాబాయ్ గారు, ఇవన్నీ టిప్ మామూలుగా క్యాన్లు కదా, ఒకసారి చూద్దాం.
క్యాన్లు, ఆయిల్, పప్పులు,
ఇవి ఎక్కువగా యూజ్ చేసేవాళ్ళు. ఎస్, ఇవి అసలు ఇప్పుడు ఎవరైనా వాడుతున్నారా?
నూనె లేదు, వాడట్లు అసలు లేదు లేదు.
ఇవేం వాడట్లేదు కదా. సో ఇవేంటి మగ్గులా?
నీళ్ళు తాగేది, నీళ్ళది జగ్గు, వాటర్ తాగేది నీళ్ళు.
వాటర్ తాగేది జగ్గులు. ఓకే, సో అది
ఇది క్యాన్, ఇది కూడా ఇడ్లీ పాత్ర అన్న ఇడ్లీ చూడు
ఇడ్లీ. సో ఒకసారి ఇది చూద్దాము. ఇడ్లీ పాత్ర చూసారా ఎట్లుందో?
ఇత్తడిది ఇది. ఇప్పుడు రావు, ఇప్పుడు రావు, లేవు.
చాలా వెయిట్ ఉంది ఇత్తడిది, చాలా వెయిట్ ఉంది ఇప్పుడు ఈ.
ఇదంతా కళాయి చేసింది. కళాయి చేస్తే యూజ్ చేస్తారు, లేకపోతే చేయరు.
ఓకే,
కళాయి చేస్తే యూస్కి వస్తాయి.
ఎంత వెయిట్ ఉందో ఇది.
కళాయి పోయిందంటే మళ్ళీ అది యూజ్ చేయరు ఎప్పుడు.
ఓకే, సో ఇప్పుడు వరకు ఇక్కడ మన ఇడ్లీ పాత్రలు ఇవైతే ఉన్నాయి, లోపల ఇంకా ఉన్నాయి, వాటి వైపు కూడా ఒక స్మాల్ లుక్ వేసేద్దాం. సో ఇక్కడ ఫ్యాన్ చూడండి, చాలా old fan, Old fan.
ఓల్డ్ ఫ్యాన్ ఇది, చాలా old fan.
వాటి పక్కన అవేంటి మామూలుగా కందిళ్ళు.
కందీళ్ళు, పెట్రోల్ మార్క్స్ అంటారు.
ఓకే, ఓహో,
గ్యాస్ను పోసి ఇలా పంపు కొట్టి దానికి బత్తి పెట్టి సాయంత్రం
అవును, లైటింగ్ కి
లైట్ అనమాట. నిజాం దారు
నిజాం పరిపాలన అప్పుడు నిజంగా అలా పెట్టేవాళ్ళు. ఇవేంటివి బాబాయ్?
అది నీళ్ళది
చంబులు, వాటర్.
చంబులు నీళ్ళ
సో వాటర్ ఒకప్పుడు చూసారా చంబులు ఎలా ఉన్నాయో. సో ఇప్పుడు మనం రెగ్యులర్ గా చూసుకుంటే చిన్న ఈ టైప్ లో మనం చూసుంటాము, ఈ టైప్ మామూలుగా చూసుంటాము. కానీ ఈ టైప్ లో చంబులు నిజంగా ఒకప్పుడు నిజంగా ఇలా యూజ్ చేశారేమో. ఓకే, ఇవన్నీ మామూలుగా ఇంకా నార్మల్ గా యూజ్ చేసి, సో డైలీ మామూలుగా రెగ్యులర్ గా మన ఇంట్లో సామాన్లు ఇప్పుడు మనం చూస్తున్నాం కదా, స్టీల్ టైప్ లాగా, స్టీల్ ఎట్లయితే ఉంటుందో అప్పుడు ఒక ఇత్తడి రాగి టైప్ లోగా. ఇక్కడ ఇది వచ్చేసి మనం మూవీస్ లో చూస్తుంటాం ఎక్కువగా, ఓల్డ్ మూవీస్ లో ఆల్రెడీ చూసే ఉంటాం.
ఫోన్
టెలిఫోన్, ఎస్ టెలిఫోన్,
ఇదిగో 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 ఇలా నెంబర్ కలపడం,
ఆ నెంబర్ కొట్టి ఇట్లా కొట్టి కాల్ మాట్లాడుతూ ఉంటారు.
నెంబర్ ఇలా కట్టేది.
సో ఇక్కడ మనం ఈ ఈ ఈ సరుకులు ఇక్కడ మనం ఇప్పుడు ఇక్కడ చూస్తున్నాయని డైలీ మనం ఇంట్లో యూజ్ చేసుకునే వస్తువులు అనమాట. పైన అక్కడ అవి ల్యాంప్స్ కదా, ఒక ఫ్యాన్ అక్కడ మీరు చూస్తున్నారు కదా, ఫ్యాన్, టేబుల్ ఫ్యాన్, ఆ టేబుల్ ఫ్యాన్
ల్యాంప్స్ ఎక్కడ టేబుల్ ఫోన్ ఓల్డ్
చాలా ఓల్డ్ది. ఇది కూడా ల్యాంప్.
దీపం పెట్టేది.
ఇవన్నీ చాలా ఇత్తడివి, చాలా ఇత్తడివి, అట్లానే రాగిలా కనిపిస్తున్నాయి మొత్తం.
రాగి ఉన్నాయి, ఇత్తడి ఉన్నాయి, రాగి ఉన్నాయి, రెండు ఉన్నాయి.
రాగి ఇత్తడి మొత్తం.
ఈ రాగి, ఈ ఇత్తడి.
సో ఇక్కడ పూజకి సంబంధించిన సామాన్లు అనుకుంటేవి.
ఈ పూజ ఈ దీపం పెట్టేది, దీపం పెట్టేది.
అవును, పూజకి సంబంధించిన సామాన్లు ఇవన్నీ.
ఇందులో నూనె పోసి ఇక్కడ బత్తి పెడతాం.
అవును, ఇవి ఇప్పుడు మామూలుగా ఇవి మనకి రెగ్యులర్ గా కనిపిస్తున్నాయి ఇప్పుడు కూడా. సో ఇవేంటి బాబాయ్ గారు ఇవి నార్మల్ గా?
ఇది సేమ్ అయ్యి పెద్ద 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 గుళ్ళో,
అవును, ఇవి ఓకే, ఇవి స్టాచ్యూ లాగా ఉన్నాయి.
పెద్ద పెద్ద గుళ్ళో పెడతారు అవి స్టాచ్యూలు.
సో ఇంకొకటి ఇంట్రెస్టింగ్ నాకు ఒకటి కనిపించింది, అది ఒకటి చూపిస్తాను, అటు చూడండి ఒకసారి. సో చూస్తున్నారు కదా, ఇది మనకి రీసెంట్ గా సాహసు మూవీలో ఒక చోట కీ టైప్ లాగా దీన్ని వాడారు మూవీలో. సో మనందరం చూసాం. సో చూస్తున్నారు కదా, సో దీని గురించి కూడా ఒకసారి కనుక్కుందాం. బట్ కానీ ఇది కీకి సంబంధించింది అయితే కాదనమాట. బాబాయ్ ఇదేంటి?
పాన్ దాన్ అంటారు. పాన్ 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 పెడతాం, ముసలి వాళ్ళు తింటారు సార్.
ఓకే, పాన్.
ఈ ఒక్కలు, చున్నం, కాసు ఇవన్నీ ఇందులో పెడతారు. ఇది కింద పాన్లు, దాని తర్వాత ఈ పైన వచ్చి పెట్టేసేస్తారు.
ఓకే, కింద పాన్లు.
ఈ మళ్ళీ ఇది ఇలా ఇది కథం, దాని పని అయిపోయింది, లాక్ అయిపోయింది, ఎవరు తినరు.
ఓకే, ఇది లాకా? ఓకే, లాక్.
అర్థమైందా?
ఒకప్పుడు పాన్ నిజంగా ఎంత జాగ్రత్తగా వేసుకునే వాళ్ళ.
పాన్ ఇలా తినేది ముసలి వాళ్ళు.
సో చూస్తున్నారు కదా, ఇది లాక్ అండ. సో ఇట్లా తిప్పి దీన్ని ఇలా పైకి లేపి ఎంత ప్రాసెస్ చూసారా. సో ఇవి కూడా చూడండి ఎంత క్యూట్ గా ఉన్నాయో గిన్నెలాగా. సో ఒక్కొక్క దాంట్లో ఒక్కొక్కటి పెట్టుకునే వాళ్ళు అనుకుంటా. సో కింద ఆకులు అవి పెట్టేవారట. సో పానే ఇట్లా పెట్టుకున్నారంటే ఇక ఓకే.
అది ఏంటంటే నీకు ఒక బొమ్మలా కనబడుతుంది, అది ఇది అయిపోయిందా దీని పని?
ఓకే, సో పాన్ అన్నమాట. ఇది వచ్చేసి పాన్ పెట్టుకొని పాన్ తినడానికి యూజ్ చేసేది. సో ఒకప్పుడు టీ కాఫీ ఇలా తీసుకునే వాళ్ళు అనమాట. సో ఇప్పుడు పెళ్లి చూపులకి ఇట్లా వెళ్తూ ఉంటారు, ఒకప్పుడు కూడా అట్లానే వెళ్ళేవాళ్ళు. సో చూస్తున్నారు కదా, ఇత్తడి రాగి అంతా ఆ టైంలో ఆ కాలంలో ఇత్తడి రాగి యూజ్ చేసేవాళ్ళు. సో ఇక్కడ మనం చూస్తున్నాం కదా క్యారేజ్ అన్నమాట. ఇది వచ్చేసి క్యారేజీ.
ఉందా?
సో ఇది క్యారేజ్ అన్నమాట. సో క్యారేజ్ చూస్తున్నారు కదా, సేమ్ ఎట్లా ఉంది కానీ కొంచెం ఇత్తడి, కానీ వెయిట్ మాత్రం ఎంత ఉంది, చాలా వెయిట్ ఉంది. గాడ్. ఓకే ఓకే బాబాయ్ గారు, మొత్తం ఇక్కడ ఈ సామాన్లు ఇవన్నీ చూస్తే వెండి ఇత్తడి చాలా వెయిట్ గా ఉన్నాయి కదా, మొత్తం ఎంత ఉండిద్ది కాస్ట్, ఎంత ఉండిద్ది ఇప్పుడు? ఎంత లక్షలు?
లక్షల పైన ఉంటుంది,
ఎన్ని లక్షలు?
3-4 లక్షలు ఉంటుంది.
ఒకవేళ నేను ఏదైనా పట్టుకొని వెళ్ళిపోతే?
చూస్తుంటాం కదా, అలా పోతాం కదా.
ఓకే, సో అదేంటి బాబాయ్, అదేంటి ఏదో భూతద్దం లాగా కనిపిస్తుంది, భూతద్దం టైప్ లాగా ఉంది ఇదేదో.
ఏది
సో లోపల మనం చూడొచ్చు, లోపల రెగ్యులర్ గా మనం వాడుకునే అన్ని కనిపిస్తున్నాయి ఇక్కడ. కాకపోతే ఇత్తడి వెండి చాలా ఓల్డ్. అక్కడ చూడండి బాక్స్ టైప్ లాగా కనిపిస్తుంది. బాబాయ్ అది చూపించండి ఒకసారి.
ఇదా?
అది ఏంటి ఇది?
ఇది రొట్టెలు పెట్టుకుంది బాక్స్ పైన ఉంది ఒకటి.
సో రొట్టెలు చపాతీలు స్టోర్ చేసేదంటే ఇది.
मैं आज मैं शाम में आता हूँ ना दुकान को, घर को आया पर आता हूँ। 5 बजे, 8:30, 7-7 बजे आता हूँ, 7 बजे।
అమ్మో చాలా గట్టిగా ఉన్నాయి
हाँ, 7 बजे 7:30 को आता हूँ ना घर को, जब मैं आता हूँ।
ఇవన్నీ. ఇక మామూలుగా షోకేషన్ లో పెట్టుకునే అనమాట. సో ఇక్కడ ఇవి చూస్తున్నారు కదా, దేవుడివి.
దేవుని అయ్యి, దేవుని.
నేను మొగలాయిస్ కి సంబంధించింది కాబట్టి ఓన్లీ మొగలాయిస్ కి సంబంధించినవి ఉంటాయి అనుకున్నాను. బట్ కానీ లోపల ఆ దేవుళ్ళకి సంబంధించిన, హిందూ దేవుళ్ళకి సంబంధించిన ప్రతిదీ ఉంది ఇక్కడ. లక్ష్మీదేవి ఇందాక మనం అక్కడ పూజ చేసుకుంటే ఆ నటరాజస్వామి, వినాయకుడు ఇవి కూడా చాలా ఉన్నాయి పూజలకి సంబంధించినవి. ఎక్కువగా ఇక్కడ పూజలకి సంబంధించిన సామాన్లు కూడా మనం చూసుకోవచ్చు. ఏంటిది, ఇదేంటిది బాబాయ్? రివార్డ్ లాంటిది అనమాట. సో ఇవన్నీ ఇక్కడ రెగ్యులర్ గా ఒకప్పుడు గరిటెలు చూసారా?
ఎస్.
ఓకే, ఇటు సైడ్ మనం చూద్దాం ఒకసారి. సో ఇవి గ్లాసులా బాబాయ్? ఒకసారి ఆ గ్లాస్ ఇవ్వండి.
हाँ, गिलास गिलास।
నీళ్ళు తాగే నీళ్ళు, తాగే గ్లాసులు ఇదిగో.
సో వాటర్ తీసుకునే గ్లాసులు 1 లీటర్
1 లీటర్ తాగితే లీటరే అప్పట్లో. పాలు నీళ్ళు, పాలు నీళ్ళు.
లీటర్ వాటర్ తీసుకునేది అనమాట. సో ఓకే, పాన్.
ఇది పాన్ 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 అన్నావు కదా, నిన్న ఉంచేది ఇక్కడ రోడ్ల పైన అక్కడక్కడ వచ్చేది కానీ ఎప్పుడు ఇందులో మళ్ళీ ఇంట్లో వెళ్ళి కడుక్కునే.
ఓకే, పాన్ తిని ఇందులో వస్తారు. ఓకే, సో ఇది చూస్తున్నారు కదా పాన్, పాన్ ఊసేది కూడా ఇత్తడే. సో ఇది చూసారా మీరు?
దూర్బిన్.
ఇవన్నీ పూజలకు సంబంధించిన సామాన్లే. సో ఒకసారి ఇవి కూడా చూసేద్దాము. ఇవేంటి బాబాయ్?
ఐస్ క్రీమ్ ఇప్పుడు చెప్పింది Ice cream వేసుకుంటుంది.
Ice cream. So ice cream తినేవి. ఒకప్పుడు ఐస్ క్రీమ్ వీటిలో పెట్టుకొని తినేవాళ్ళంట. సో చూస్తున్నారు కదా, నిజంగా రాజులు భోగాలు అనుభవించారబ్బా. ఇదేంటిది బాబాయ్?
అది ఇది ఇది ఇందులో గ్యాస్ పోసి దీంతో కొడితే ఇక్కడ వెలిగిస్తే ఏదైనా వాళ్ళు కార్పెంటర్స్ వాళ్ళు వాడేది.
ఓకే
కాలు అది నుంచి మంట వెళ్తుంది గ్యాస్ ఇక్కడ
ఓకే, గ్యాస్ వచ్చేది ఇప్పటికీ వస్తుందా వేస్తే మనం?
ఇప్పుడు ఖరాబ్ అయిపోయింది. ఇప్పుడు కార్పెంటర్స్ యూజ్ చేసేది ఎక్కువ. కార్పెంటర్స్ కాలుస్తారు అనుకో.
ఓకే, ఇది కూడా దీపమే.
ల్యాంప్ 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 అంటే గ్లాస్ పోయింది, గ్లాస్ లేదు.
ఒకసారి చూడండి, ల్యాంప్ కిరోసిన్ వేసి మామూలుగా లోపల ఇంట్లో లైటింగ్ ఉండేది కాదు కాబట్టి.
కిరోసిన్ ఇదిగో ఇందులో ఇక్కడ నుంచి వస్తాయి. ఇక్కడ కిరోసిన్ ఇందులో నింపి పైన ఇది దీంట్లో బత్తి ఉంటుంది, పైన ఇంకో గ్లాస్.
అవును, ఒకప్పుడు బుడ్డి అనేవాళ్ళు, బుడ్డి కూడా అంటారు కదా, బుడ్డి. సో ఇటు పక్క రండి ఒకసారి. సో ఇక్కడ ఇదేంటిది బాబాయ్?
ప్లేట్స్ చెంచాలు అవన్నీ ఉన్నాయి, లాగేసి చెంచాలు అవన్నీ.
ఎస్ అవును, భోజనం ప్లేట్ లాగా కనిపిస్తుంది ఇదంతా. ఒకప్పుడు రాజులకి ఒకప్పటి స్టాండ్ అన్నమాట.
స్టాండ్ అంటే యాంటిక్.
స్టాండ్ అని చెప్తున్నారు బాబాయ్.
ఓ యాంటిక్ యాంటిక్
సో ఒకప్పుడు స్పూన్లు చూసారు ఎంత ఉన్నాయో, నా హ్యాండ్ ఎంత ఉంది ఒక్కొక్కటి. సో ఇప్పుడు మనకి మామూలుగా వంటగదులు ఇట్లా ఎక్కువగా స్టాండ్స్ అవన్నీ ఎక్కువ పెడుతుంటారు కదా, ఒకప్పుడు స్టాండ్స్ అలా పెట్టుకునే వాళ్ళట.
చిన్నవి ఆ వడ్డిస్తారు చూడు, అవి అవి అది పొయ్యి.
ఇది గ్యాస్ స్టవ్ అన్నమాట.
ఇప్పుడు స్టవ్
ఇది స్టవ్. సో ఇప్పటికీ పని చేస్తున్నాయా
కిరోసిన్ పోస్తారు ఇందులో.
Kerosene stove?
ఇది ఎప్పుడు గ్యాస్ పొయ్యిలు రాని ముందు అప్పటి, ఇప్పుడు గ్యాస్ పొయ్యిలు వచ్చినాయి కదా అప్పుడు అంతకు ముందు.
అవును, గ్యాస్ పొయ్యిల రా. ఓకే, ఈ బాక్సులన్నీ ఎన్ని లోపల
ఆ పాన్ దానిలో అవి పాన్ దానిలో పాన్
పాన్దాన్లని ఇవి కూడా ఒకప్పుడు నిజంగా పాన్కి
ఇంకా కాసు ఒక్కలు పోకలు సున్నం కింద పాన్ పెట్టుకొని తినేది.
పాన్,
పాన్ డబ్బాలు లేకుండే, ఇప్పుడు పాన్ డబ్బాలు కాదు.
ఇప్పుడు పాన్ డబ్బాలు లేవు. సో అదేంటిది బాబాయ్, రేడియో కదా?
రేడియో.
రేడియో చూస్తున్నారు కదా, ఒకప్పుడు ఇంకా అంత గట్టిగా ఉండేది. దానికి ఎన్ని ఇయర్స్ ఉండిద్ది ఇప్పుడు నాకు తెలిసి? ఎన్ని సంవత్సరాలు అయి ఉండిద్ది?
50
50 ఏళ్ళ సంధి. ఓకే, ఇక్కడ ఈ పాత్రలు ఇవన్నీ మనం చూడొచ్చు, పెద్ద పెద్ద నీళ్ళు అవి, వీటిలో వాటర్ స్టోర్ చేసుకునే వాళ్ళ బాబాయ్.
నీళ్ళు ఎస్
సో అవన్నీ మ్యూజిక్ కి సంబంధించినలా కనిపిస్తుంది.
మ్యూజిక్ ఇచ్చేది రికార్డులు పాటలు.
మూవీస్ లో చూడొచ్చు మనం, మ్యూజిక్ వినేది ఒక పెద్ద ఇట్లా కనిపిస్తా ఉంటది, దానికి ఒక ఇట్లా పెట్టి సాంగ్స్ పెడుతూ ఉంటారు. సో దానికి సంబంధించిన సీడీ అన్నమాట అది. సో అవన్నీ టార్చ్ లైట్స్ కదా. సో అక్కడ చూస్తున్నారు కదా, సో అదంతా టార్చ్ లైట్ అన్నమాట.
సో ఒకప్పుడు ఋషులు మనం మూవీస్ లో ఎక్కువ చూస్తుంటాం కదా, మూవీస్ లో ఋషులు ఎక్కువగా ఉంటారు కదా, పూజారులు వీళ్ళు ఎక్కువగా ఇట్లా పక్కన సైడ్ కి ఇలా పట్టుకొని వెళ్తూ ఉంటారు.
గిలాస్ ఉంటుంది, మన చేతిలో ఉంటుంది.
ఒకప్పుడు ఇట్లా యూజ్ చేసింది అనమాట ఇది. సో ఇక్కడ ఇవన్నీ అవే ఉన్నాయి చాలా వరకు. ఇదేంటిది బాబాయ్?
Tape recorder.
Tape recorder. So ఇది వచ్చేసి టేప్ రికార్డర్ అన్నమాట. సో ఇది వచ్చేసి టైపింగ్ మిషన్. సో చూసారు ఇప్పుడు మనకి మామూలుగా మొబైల్ ఫోన్ లో చాలా ఈజీ అయిపోయింది టైపింగ్ మిషన్. సో ఇక్కడ మనం ఇట్లా కొడితే ఇక్కడ ఒక ఇది సరిగ్గా వర్క్ చేయట్లేదు, కానీ ఈ లెటర్ కి సంబంధించి లెటర్ ప్రింట్అవుట్ అయ్యి ఇది ఇక్కడ మనం గట్టిగా నొక్కగానే ఇది వచ్చి ఆ పేపర్ మీద ప్రింట్ అయిపోతుంది అనమాట. సో అట్లా దీన్ని మళ్ళీ ఇట్లా సైడ్కి లాక్కొని పేపర్ని పైకి పంపించడం. సో అట్లా సంథింగ్ మొత్తానికి మనకైతే క్లారిటీగా తెలియదు దీని గురించి. సో ఇవన్నీ ఇక్కడ నార్మల్ గా మనం రెగ్యులర్ గా యూజ్ చేసేవే. సో చూస్తున్నారు కదా, ఇవన్నీ ఓల్డ్ కలెక్షన్ అన్నమాట. సో టేబుల్ పంక కదా ఇది. సో ఒకప్పుడు ఇది బాండీ అన్నమాట, బాండీలు అంటుంటారు కదా, బాండీ.